కడప జిల్లా బద్వేలు వ్యవసాయ డివిజన్ పరిధిలోని ఎరువులు, విత్తనాలు, పురుగుల మందులు డీలర్లతో మాధురి ల్యాబ్ వ్యవసాయ అధికారి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా లైసెన్స్ గడువు, స్టాక్ రిజిస్టర్ నిల్వలు, గోడౌన్స్ నిల్వలు, రసీదు బుక్స్, ఇన్వాయిసెస్, వేబిల్స్, ఫార్మ్ ఓలు మొదలైనవి క్షుణ్ణంగా పరిశీలించారు. చట్టబద్ధ వ్యాపారం చేయాలని, ధరలు, స్టాక్ బోర్డు పట్టికలో వివరాలు రాయాలని, రైతులకు కొన్న మొత్తానికి రసీదులు ఇవ్వాలని అధికారులను ఆదేశించారు. బద్వేల్లోని నాణ్యతా పరీక్ష కేంద్రంకు విత్తన, ఎరువుల నమూనాలను తప్పనిసరిగా సమర్పించాలని అన్నారు. ఈ సమావేశంలో కార్యాలయ సిబ్బంది గైబువల్లి, చంద్రకళ పాల్గొన్నారు.
14 ప్యాకెట్ ఎంత ఇది? ఎంఆర్ రేట్ ఎంత అమ్ముతున్నాం?
4.
Selling price
selling price కూడా కాదు సార్. మేము ఉన్నాం ఆఫీస్లో.
లేదు, ఎంఆర్పి రాసినా సరిపోతుంది, నేను మార్కులు బట్ ఎంత అప్రాక్సిమేట్గా ఎంత ఉంది అనేది మనకు వింటర్స్ తెలుస్తుంది.
ఆఫీస్లో ఉన్నాం సార్, కావాలి. సార్తో మాట్లాడిస్తానా?
బిల్ నెంబర్లు
వచ్చిన వచ్చిపోయినా సార్, వచ్చిన ముందే వచ్చిపోయినా.
మినిట్స్లో రాయి. ఈ కాలమ్స్ అన్నీ కూడా ఇప్పుడు 14వ కాలం బ్లాంక్ వదులుతున్నాం. మినిట్స్లో యాక్షన్ ప్లాన్ ఇప్పుడు రాయాలి. 13వ కాలంలో 14వ కాలంలో బిల్ నెంబర్స్ మెన్షన్ చేయాలి. Tested stock register form 12, form 12 tested stock register. దాంట్లో ఎక్స్పైరీ డేట్ కూడా మంత్ అండ్ ఇయరే రాస్తున్నారు, డేట్ కూడా రాయాలి. ప్లస్ బ్యాచ్ నెంబర్ కూడా పూర్తి స్థాయి.